నెల్లూరు జిల్లాలో యథేచ్ఛగా వేల కోట్లు క్వార్ట్జ్, శాండ్, గ్రావెల్ భారీగా దోపిడీ చేస్తుంటే district collector, SP, all revenue officers, mining officers వీళ్ళందరూ, లోకల్ పోలీస్, ఆ మంత్రి, ఆ వైసీపీ నాయకులు ఎవరైతే దోచుకుంటున్నారో వాళ్ళకి వంత పాడుతున్నారు. వాళ్ళతో కుమ్మక్కు అయిపోయినారు, కొల్యూడ్ అయిపోయినారు, వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. సిగ్గుచేటిది. వరదాపురం డిసెంబర్ 2వ తేదీ నుంచి నేను పోరాడా. ఈ రోజుకి ఎవరి మీద కేసు పెట్టారు, ఎంత రికవరీ చేశారు, ఆ బ్లాస్టింగ్ మెటీరియల్ మనం పట్టించిన బ్లాస్టింగ్ మెటీరియల్.